నమస్తే అండి, JCN saree collection అండి. ఈరోజు కూడా మీకు ఈ వీడియోలో కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ చూపిస్తున్నానండి నేను. మా వీడియో చూసేవారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇది కళాంజలి సిల్క్ పట్టు శారీ అండి. ఇది ఫ్యాన్సీ పట్టు, బిగ్ బార్డర్ అండి. ఇది బిగ్ బార్డర్ వస్తుంది. గ్రీన్ అండ్ మెరూన్ అండి శారీ. గ్రీన్ అండ్ మెరూన్ వస్తుంది. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వెయిట్లెస్గానే ఉందండి శారీ కూడా. మీకు పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ జకాడ్ లాగా వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బిగ్ బార్డర్ అండి. ఇది దీంట్లో కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేయండి. ఇది గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ మెరూన్. మెరూన్ కలర్ అంచండి, పచ్చని పండు కలర్ శారీ. కూడా మెరూన్ కలర్, బ్లూ అండి, నావీ బ్లూ. అంచు రెడ్, శారీ వచ్చి మెరూన్. Blue colour.
ఇవి కూడా న్యూ ఛానల్ అవటం వల్ల మీకు ఆఫర్లో 999 free shipping వస్తుందండి ఈ శారీ. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేయండి. ఓకే, ఇవి raw mango sarees. ఇవి బయట మీకు తెలుసు 2000 2500 అలా సేల్ చేస్తున్నారు. ఇది రెడ్ కలర్ శారీ, ఇది పళ్ళు వస్తుంది. ఇలా పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లూ కలరు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది బ్లూ కలరు, దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి ఈ కలరు. ఇది పళ్ళు వస్తుందండి. ఇది టాజిల్స్ వస్తాయి ఇలాగ శారీకి. ఇవి raw mango sarees అండి. ఇది వంగ పువ్వు కలర్, చాలా బాగుందండి కలర్ కూడా. ఇది పళ్ళు పాట అండి. ఇది ఇలా టాజిల్స్ వస్తాయి. ఈ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది లైట్ కలర్ అండి. ఇది చాలా మంచి కలర్. దీని అంచు కూడా ఇలా డిజైన్ వచ్చింది. ఇది స్పెషల్గా. ఇది బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది మామూలు టాజిల్స్ ఇలా వస్తాయి. ఇది పళ్ళు, గోల్డ్ కలర్ పళ్ళు. ఈ అంచుకు వచ్చిన డిజైన్ బాగున్నాయి ఇవి. మీకు ఈ శారీస్ కూడా 2000 to 5 sale చేసేవి ఇవి. ఫ్రీ షిప్పింగ్తో 1600కి వస్తాయండి ఇవి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇవి ఉప్పాడ పట్టు శారీస్. ఈ శారీ కాస్ట్ మామూలుగా అయితే 4000, కానీ మనకి ఆఫర్లో వచ్చాయి. ఇది ఫ్రీ షిప్పింగ్తో 2000కే వస్తుందండి. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 4000. ఇది ఇదండి, అంచిది వస్తుందండి. ఇది శారీ కలర్, ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ ఉప్పాడ పట్టు శారీ. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేయండి. ఇది కలర్ అండి. ఇది బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. శారీ అంచు ఇలా వస్తుంది. శారీ కలర్ ఇలా. ఇది పళ్ళు. శారీకి ఇలా పళ్ళు ట్యాజిల్స్ వస్తాయి.
ఇది గోల్డ్ కలర్ లాగా, గోల్డ్ కలర్ రాణి కలర్ లాగా ఉంది. ఇది సేమ్ కలర్. కాస్ట్ వచ్చేసి 2000 free shipping. Screen shot చేసి ఆర్డర్ చేయండి. ఓకే అండి.